ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీ చర్చలో వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు వాటిని సమర్థించుకుంటూ ఒక వీడియో విడుదల చేశారు. అందులోనూ అమరావతి పరిసర ప్రాంతంలోని వారంటూ మరోమారు మహిళా రైతులపై బురద జల్లారు. వైకాపాకు చెందిన జగనన్న కనెక్ట్స్ అనే సామాజిక మాధ్యమ వేదికగా శనివారం ఈ వీడియో విడుదల చేశారు. మహిళా రైతులను క్షమాపణ కోరే ప్రయత్నం చేయలేదు. పైగా జగన్ సతీమణి భారతిరెడ్డిపై ట్రోల్స్ చేస్తున్నారని, అది భావం కాదని వైకాపా విజేయత వెళ్లగొక్కారు. సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందని కేంద్ర గణాంకాలు వెల్లడించాయి. నేడు దీన్ని ప్రస్తావిస్తూ అమరావతి పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య తీవ్రంగా ఉందని చెప్పాను. అమరావతిలో అనలేదు, ఆ వీడియోలో పేర్కొన్నారు. అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్ని కుటుంబాలు ఈ వృత్తిలో నిమగ్నమై ఉన్నాయో అధికారులను అడిగితే చెబుతారంటూ శుక్రవారం నాటి తన వ్యాఖ్యల్లో చెప్పేది లేదంటున్న సమర్థించుకున్నారు.